ఇద్దరు ఒక లెవెల్లో ఉండండి, ఇది అది లేకుండా.
ముందుగా రాజంపేట పట్టణ వాసులకు అందరికీ కూడా ఎన్డీఏ కూటమి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. పని చేయటం ఒకైతే ఎత్తైతే ఆ చేసిన పనిని గుర్తించి నలుగురికి చెప్పి పని చేసిన వాళ్ళకి మరింత ప్రోత్సాహం అందించడం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మన రాజంపేట పాత బస్ స్టాండ్ కూడలి వద్దల వద్ద మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి, మన రైల్వే శాఖ మంత్రి వర్యులు అశ్విని వైష్ణవ్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి పాలాభిషేకంతో మనం ఈ యొక్క కృతజ్ఞత కార్యక్రమం అన్నది సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్ స్టాపేజ్ సందర్భంగా చేసుకోవడం మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను పెద్దలందరూ ఇక్కడ చెప్పినట్లు దాదాపు ఇరవై ఏళ్ల కల ఇది. ఈ ఈ ప్రాంత వాసులకు అందరికీ కూడా ఒక రకమైన తీరని లోటు అనుకోండి, ఒక చిరకాలిక వాంఛ అనుకోండి ఈ యొక్క రైల్వే స్టే స్టాపేజ్ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ రాజంపేటలో అన్నది. అప్పుడులో కూడా ఇప్పుడే వచ్చినప్పుడు మా లక్ష్మీనారాయణ గారు సీనియర్ అడ్వకేట్ వర్యులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు వారు కూడా చెప్తున్నారు, సార్ ఒక కట్టెడు కాగితాలు ఉన్నాయి నా దగ్గర, రిప్రజెంటేషన్స్, ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారో ఇంక్లూడింగ్ మీ మామగారైన సాయి ప్రతాప్ గారు వారు మంత్రివర్యులు అయినప్పుడు కూడా అప్పుడు కూడా ఇది మేము ఈ యొక్క స్టాపేజ్ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్కి మేము అందరు కూడా మేము పోవడమైంది, మేము కష్టపడుతూనే ఉన్నాము. కానీ అది ఈ రోజు సఫలీకృతము అవ్వటం అన్నది మాకెంతో ఆనందంగా ఉన్నది, ఎంతో సంతోషంగా ఉన్నది అని వారు కూడా తెలియజేయటం జరుగుతుంది. మరి ఒక తిరుపతి నుంచి ఢిల్లీకి వెళ్ళటమే కాకుండా ఆ ట్రైన్ వల్ల ఇక్కడి నుంచి కర్నూలుకు వెళ్ళాలనుకున్నా, డోన్కి వెళ్ళాలని అనుకున్నా, ఆ తర్వాత హైదరాబాద్కి వెళ్ళాలనుకున్నా, ఆ తర్వాత కాజీపేటకి వెళ్ళాలనుకున్నా, ఇంకా మధ్య భారతదేశ భాగంలో అక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా ఒక అద్భుతమైన కనెక్టివిటీ, ఇటు పిల్లలకి చదువు కానీ, అటు వ్యాపారవేత్తలకి వ్యాపారం కానీ, ఆరోగ్యరీత్యా ఏమైనా సమస్యలున్నా వారికి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ఈ ట్రైన్ అన్నది ఉపయోగమైన ట్రైన్, ఉపయోగకరమైన ట్రైను. అటువంటి సమస్యకు మన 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 రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారు ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే ప్రజల చిరకాలి కోరికని వారు దాన్ని అర్థం చేసుకొని ఇది చాలా అవసరము, ప్రజా ప్రయోజనకరమైన విషయం అనేసి వారు తక్షణమే దీనికి తగిన చర్యలు తీసుకోవటం అనేది మేమందరూ కూడా ఈరోజు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరొక విషయము నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనమందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధే ముఖ్యంగా మనము గమనించుకొని మనం ముందుకు వెళ్ళాలి. అన్నిట్లో రాజకీయాలు చూడాల్సిన అవసరం మనకు లేదు. ఆ మరి ఇటువంటి కార్యక్రమాలు, ఈ ట్రైన్ స్టాపేజ్, ముఖ్యంగా ట్రైన్ స్టాపేజ్ అన్న అంశంపై నేను ఒక్కడే కాదు, మా పార్టీలో ఉన్న ఇతర నాయకులందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారు కూడా తరచూ ఈ యొక్క ట్రైన్ స్టాపేజ్ అంశంలో వారు కూడా ప్రయత్నిస్తూనే ఉన్నారు. వారు వారు కూడా దాని పట్ల కృషి చేస్తున్నారు. అందరు సమిష్టి కృషిగా ఈరోజు ఈ యొక్క స్టాపేజ్ అనేసి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరొకసారి ఈ ఎన్డీఏ కూటమి నాయకులందరూ ఈ ప్రాంత ప్రజలందరి తరఫున మన రైల్వే శాఖ మంత్రి వర్యులు మరి గౌరవ మా రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.